తెలుగుదేశం పార్టీలో Chandrababu నాయుడు గారికి పార్టీకి సంబంధించి పార్టీలో ఉన్న కొంతమంది నేతలకు సంబంధించి ఒక అతిపెద్ద తలనొప్పి క్రియేట్ అవుతుందా, ఈ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఒక్కొక్క సందర్భంలో చెప్తా ఉంటారు, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలి అనేది. ఇది వ్యక్తులకే కాదు, నాయకులు కూడా వర్తిస్తుంది. రాజకీయాల్లో కేవలం డబ్బు మాత్రమే ప్రామాణికం కాదు, విధేయత, వినయంతో అనేక మంది నాయకులు పదవులు సంపాదించుకున్నారు. ఆ పదవులకు గౌరవం కూడా తెచ్చిపెట్టారు. అయితే రాను రాను రాజకీయాల్లో ఈ విధేయత అనే పదం కంప్లీట్గా కనుమరుగైపోతుందట. తమ తమ కోరికలు నెరవేరకపోతే ఒక్కసారిగా రోడ్డు ఎక్కేస్తున్నారు, పార్టీ పరువైతే తీసేస్తున్నారు, అవసరమైతే అధినేతను కూడా రోడ్డును పడేస్తున్నారు. దాదాపు దేశవ్యాప్తంగా అన్ని పార్టీల్లో, అన్ని రాజకీయ పార్టీల్లో ఇదే కొనసాగుతుందట. ఇక ఏపీ విషయానికి వస్తే గత కొన్నాళ్ళుగా టీడీపీ ఎమ్మెల్యేలు వివాదాలతో కలివిడిగా ముందుకు సాగుతున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. పేర్లు ఇక్కడ అనవసరం. కీలక నాయకులు అలాగే ఎమ్మెల్యేలు కూడా అనేక వివాదాల్లో చిక్కుకుంటున్నారు. కొందరు పార్టీ లైన్ ఇప్పటికే దాటేశారట. ఈ విషయాలన్నీ ప్రత్యర్థుల మీడియాల్లో వస్తే ఆశ్చర్యం వచ్చేది, కానీ ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉన్న మీడియాల్లోనే వస్తున్నాయి. వాళ్ళే రాస్తున్నారు. లిక్కర్ దగ్గర నుంచి రాసుకుంటూ వచ్చారు, సిండికేటు దగ్గర నుంచి ఎమ్మెల్యేలు దగ్గర నుంచి మొత్తం రాసుకుంటూ వచ్చారు వాళ్ళ పత్రికల్లోనే. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ ఒక క్రమశిక్షణలో, ఒక గాడిలో పెట్టే విషయంలో బాబు గారికి తల ప్రాణం తొక్కొస్తుందట. ఎందుకంటే టీడీపీ అంటేనే ఒకప్పుడు క్రమశిక్షణకి మారు పేరు అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు ఆ క్రమశిక్షణ ఏమైంది అనేది ఎంత చెప్పినా వాళ్ళలో మార్పు రావట్లేదు. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో Chandrababu నాయుడు గారు దూకుడుగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేల విషయాన్ని ప్రస్తావించారట. వీరిని లైన్లో పెట్టే బాధ్యత మంత్రులకు అప్పగించారట. వాస్తవానికి అసలు కీలకమైన అంశం, అసలు చిచ్చు ఇక్కడే ఉంది అనేది ఇన్ఛార్జ్ మంత్రులకు, జిల్లాలోని ఎమ్మెల్యేలకు ఎక్కడా పొసగట్లేదు. ఆ తర్వాత ప్రధానంగా ఆధిపత్య ధోరణులు సమస్యకైతే మూలాలు. వీటిని పరిష్కరించాల్సిన పార్టీ అధినాయకత్వం నాయకుల పట్ల చాలా సుతిమత్తగా వ్యవహరిస్తోంది అనే వాదన వినిపిస్తోంది. మరికొందరైతే పార్టీపై పట్టుపోతోంది అన్న కామెంట్లు కూడా చేస్తున్నారు. సో ఈ పరిణామాల క్రమంలో Chandrababu ఒకరిద్దరి పైన ఒక సీరియస్ యాక్షన్ తీసుకుంటే మొత్తం అందరూ దారిలోకి వస్తారు అనేది. కాకపోతే ఇప్పుడు పారిశ్రామికవేత్తలను ఆకట్టుకునే పనిలో, పరిశ్రమలు తీసుకొచ్చే పనిలో, పెట్టుబడులు పెట్టించే పనిలో ఉన్నారు కాబట్టి అది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే ఒకరిద్దరి మీద ఉండడం ఖాయం అనేది ఆ పార్టీ నుంచే వినిపిస్తున్నమాట.